అన్నా ఒక మనిషిని
మాట్లాడుకుని చెప్పుకోవాలి. ముందు ఎవరో ఒకరు రమ్మని చెప్పాలి.
ఒక మనిషిని ఎవరో అమౌంట్ ఇస్తే ఎవరో ఒకరు వస్తారు.
నా డ్రా లిస్ట్ ఫోటో తీయలేదన్నా.
రామనారాయణ రెడ్డి గారిని ఆహ్వానిస్తున్నాం. పుల్లారెడ్డి గారు గారు ఇరువురిని ఆహ్వానిస్తున్నామండి, రావాలి.
ఆటోస్ దూరంగా ఉండాలి.
అన్నా కేఆర్ ఆర్కే బుల్స్ రాలేదన్నా.
ఎద్దులు దొరుకుతాయంటే ఎదురుగా ఎవరు కూడా ఉండొద్దు, గమనించుకోవాలి. మన పట్టాలి వారి సుబ్రహ్మణ్యేశ్వర గారు రావాలి. మారెడ్డి పుల్లారెడ్డి గారు ప్రారంభించాలి. మారెడ్డి పుల్లారెడ్డి గారు గౌరవ మాజీ సర్పంచ్ గారు ప్రారంభిస్తున్నారు. రెండవ స్థితిలో ప్రారంభించాలి, తెలియజేయాలి. అది త్వరగా త్వరగా పట్టుకోవాలి బిడ్డ. మనమందరం రైతు సోదరులు, రైతు బిడ్డలు. క్లాస్ కొట్టాలి బిడ్డ. ఎనభై క్లాస్. Okay, thank you. సమయం ఇరవై నిమిషాలు. టీం సభ్యులు ఏడు మంది, నాలుగు చల్లాకరండి. గమనించాలి, తోక టచ్ చేయరాదు, కర్ర తిప్పి కొట్టరాదు. పైకి కడమల రామనారాయణ గారు, రామనారాయణ గారు ఓకే అండి, thank you, thank you.
లైవ్ చూస్తున్న ప్రతి ఒక్కరు లైక్ చేసి మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకున్నానా.
చేగిరెడ్డి శ్రీనివాసరెడ్డి గారు ఎర్రబాల ఖమ్మం మండలం ప్రకాశం జిల్లాల జత ప్రదర్శనిస్తున్నారు. ఆగాలి, ఎక్కడ ఉండే వాళ్ళు అక్కడే ఉండాలి. బాబు చిన్నారు నాయన, పిల్లలు జాగ్రత్త. వీరమ్మ చేగిరెడ్డి శ్రీనివాసరెడ్డి గారు ఎర్రబల ఖమ్మం మండలం ప్రకాశం జిల్లా జత రెండవ జతగా ప్రదర్శనలో ఉన్నాయి. మూడవ జత రెడీ చేసుకోవాలి. బి సిద్ధయ్య గారు ఇసుకపల్లి సిరివెల్ల మండలం నంద్యాల జిల్లా వారు. ఆహా కేకా దూరం ఉండాలి. బీరం బుల్స్ చేగిరెడ్డి శ్రీనివాసరెడ్డి గారు ఎర్రబల ఖమ్మం మండలం ప్రకాశం జిల్లా జత ప్రదర్శనిస్తున్నాయి. చాలా లైను ఖచ్చితంగా చేయాలని కమిటీ వారు. చేగిరెడ్డి శ్రీనివాసరెడ్డి గారు ఎర్రబల ఖమ్మం మండలం ప్రకాశం జిల్లా జత ప్రదర్శనిస్తున్నారు. లైన్ పూర్తిగా తెచ్చిన తర్వాత చేయాలి కమిటీ వారు. దూరం దూరం ఉండాలి, అవకాశం దూరం ఉండాలి. ఆహా లైన్ టచ్ అయిన వెంటనే చేయొత్తాలని కమిటీ వారు.
కోర్టు పొడవు ఐదు వందల అడుగులండి. చేగిరెడ్డి శ్రీనివాసరెడ్డి గారు, ఎర్రబాలెం గ్రామం, ఖమ్మం మండలం, ప్రకాశం జిల్లా జత మొదటి రౌండ్ ఐదు వందల అడుగుల దూరాన్ని రెండు నిమిషాల ముప్పై సెకండ్ల పూర్తి చేస్తున్నాయి. మొదటి స్థానానికి మొదటి రౌండ్ లో ఈ జత రెండు నిమిషాల ముప్పై సెకండ్లు ముందంజలో ఉన్నాయి. రెండు నిమిషాల ముప్పై సెకండ్లు ముందంజలో ఉన్నాయి. బీరం బుల్స్ చేగిరెడ్డి శ్రీనివాసరెడ్డి గారు, ఎర్రబాల, ఖమ్మం మండల, ప్రకాశం జిల్లా వద్ద ప్రదర్శనలో ఉన్నాయి రెండవ జతగా. ఆహా! క్రమశిక్షణ పాటించాలి. చేత దెబ్బరాదు, తొక్కలు టచ్ చేయరాదు, కర్ర తిప్పి పొడవరాదు. క్రమశిక్షణ పాటించాలి. ఈ కార్యక్రమాన్ని అంతటి కూడా మన నాగులవరం గ్రామంలో స్టూడియో పెట్టినటువంటి మూల స్టూడియో రవీంద్రారెడ్డి గారు శ్రీరామనవమి సందర్భంగా ఉచితంగా వీడియో తీస్తున్నారు. వారికి కూడా ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. మూల స్టూడియో వారు. ఆహా! పోరాటం చేయాలి. మొదటి బహుమతిగా అరవై వేల రూపాయలు కట్ట. వెనక మంచి కాంపిటీషన్. బీరం బుల్స్ చేగిరెడ్డి శ్రీనివాసరెడ్డి గారు, ఎర్రబాలెం, ఖమ్మం మండలం, ప్రకాశం జిల్లా జత ప్రదర్శనిస్తున్నారు. ఆహా! కేక! ఆహా! ఏమో కేక! ఆహా! కేకలు విజిలేస్తే జత చివరికి వెళ్ళిపోతాయి. మరి ఎక్కడ ఉండే వాళ్ళు అక్కడే ఉండాలండి, పరిగెత్తద్దు. చేగిరెడ్డి శ్రీనివాసరెడ్డి గారు, ఎర్రబాలెం, ఖమ్మం మండలం, ప్రకాశం జిల్లా జత ప్రదర్శనిస్తున్నాయి. ఆగాలి బాబు, ఇక్కడ ఉన్నాడు.
అలాగే ఎవరు పోవద్దు. హలో, ఆహా, కేక, ఆహా. ఎక్కడ ఉన్న వాళ్ళు అక్కడే ఉన్నారు. బీరం బుల్స్ చేగిరెడ్డి శ్రీనివాసరెడ్డి గారు ఎర్రబాలెం వారి జత ప్రదర్శనిస్తున్నారు. ఆహాహా, లైన్ పూర్తిగా టచ్ కావాలి. ఓకేనండి. బీరం బుల్స్ చేగిరెడ్డి శ్రీనివాసరెడ్డి గారు ఎర్రబాలెం ఖమ్మం మండల ప్రకాశం జిల్లా జత ప్రదర్శనిస్తున్నాయి.
HARI ONGOLE BULLS యూట్యూబ్లో కొట్టు, సబ్స్క్రైబ్ చేయి, లైక్ కొట్టు.
రెండవ రౌండ్ వెయ్యి అడుగుల దూరాన్ని ఆరు నిమిషాల ఇరవై ఐదు సెకండ్ల పూర్తి చేసుకున్నాయి. మొదటి స్థానానికి రెండవ రౌండ్లో రెండు నిమిషాల యాభై ఐదు సెకండ్లు ముందంజలో ఉన్నాయి. రెండు నిమిషాల యాభై ఐదు సెకండ్లు అడ్వాన్స్ లో ఉన్నాయి. కర్ర కొట్టరాదు. బీరం బుల్స్ చేగిరెడ్డి శ్రీనివాసరెడ్డి గారు, మీరు మొదటి స్థానంలో కొనసాగాలంటే అటు చివరికి వెళ్ళి తిరిగి రెండు వందల ముప్పై ఏడు అడుగుల దూరాన్ని లాగాలి. ఆహా, కేవో కేక, ఆహా కేక, బీరం బుల్స్ చేగిరెడ్డి శ్రీనివాసరెడ్డి గారు ఎర్రబాలెం ఖమ్మం మండలం ప్రకాశం జిల్లా వద్ద ప్రదర్శనిస్తున్నారు. ఆహా, ఏవో కేక, ఆగాలి బాబు, అక్కడే ఉండాలి. మొదటి బహుమతి అరవై వేల రూపాయలు, రెండో బహుమతి యాభై వేల రూపాయలు, మూడో బహుమతి నలభై వేల రూపాయలు మొత్తాన్ని కూడా కునక రంగారెడ్డి గారి కుమారులు రంగారెడ్డి గారు, వీరారెడ్డి గారు, రామిరెడ్డి గారు, కీర్తిశేషులు డీజేపీ నారాయణ రెడ్డి గారి కుమారుడు దండుగా ఇంద్రసేనారెడ్డి గారు, మారెడ్డి పుల్లారెడ్డి గారు, గౌరవ మాజీ సర్పంచ్ కనమల్ల రామనారాయణ రెడ్డి గారు ఏర్పాటు చేశారు. నాలుగో బహుమతి ముప్పై వేలు, ఐదో బహుమతి ఇరవై వేల రూపాయల మొత్తాన్ని కీర్తిశేషులు బిడిస ఓబులరెడ్డి గారి కుమారులు వెంకటేశ్వర రెడ్డి గారు, తిరుపతి రెడ్డి గారు, పిచ్చిరెడ్డి గారు, గోపాల్ రెడ్డి గారు.
ఆరు ఏడు బహుమతులు గ్రామ కమిటీ వారు. ఆహా కేకా
అన్న లైవ్లో ఉన్న ప్రతి ఒక్కరు లైక్ చేసి మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి అన్న.
ఆహా బీరం బుల్స్ చేగిరెడ్డి శ్రీనివాసరెడ్డి గారు ఎర్రబలం, ఖమ్మం మండలం, ప్రకాశం జిల్లా వద్ద ప్రదర్శనిస్తున్నారు. రెండవ జత చిన్నగల్ల మండలం నంద్యాల జిల్లా రెడీగా ఉండాలి. బాబు మీరు ఆగాలి, నాకు ఎక్కడ ఉండాలి అక్కడే ఉండాలి.
మొత్తం మొత్తం ఆరు జతలన్నా. ఇప్పుడు రెండో జత. ఈ పూటకి నాలుగు జతలు, సాయంత్రం రెండు జతలన్నా.
జాగ్రత్తలు. గొలుసు దిగినా, కాలు విరిగినా, కట్టెడు తెగినా మీకు కేటాయించిన సమయంలో టచ్ చేసుకోవాలి.
Hari Hari Ongole bulls, Hari Ongole bulls.
ఇక్కడ హెల్త్ డిపార్ట్మెంట్ వారు హెల్త్ సర్టిఫికేట్ పెట్టారు. టాబ్లెట్స్ ఎవరికైనా కావాలన్నా వారిని సంప్రదించాల్సిందిగా తెలియజేస్తున్నాం. ఆహా కేక ఆహా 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 కే కేక ఆహా. లైన్ పూర్తిగా టచ్ కావాలి. అలా చేయాలి. లైన్ టచ్ చేయమంటే కమిటీ వారు.
ఇంకా ఉంది, ఇంకా టైం ఉంది
మూడవ రౌండ్ అనగా పదహైదు వందల అడుగుల దూరాన్ని పది నిమిషాల ముప్పై సెకండ్లు పూర్తి చేస్తున్నారు. తిరిగి ఈ రౌండ్ లో రెండు వందల ముప్పై ఏడు అడుగులు లాగితే ప్రస్తుతానికి మొదటి స్థానంలో కొనసాగవచ్చు. కానీ సాయంకాలం మంచి కాంపిటీషన్ మహానుభావులు ఉన్నారు, మరి పోరాటం చేయాల్సిందే. మొదటి బహుమతిగా అరవై వేల రూపాయలు.
అన్నా. ఇసుక పల్లె
దూరంగా ఉండాలి, దూరంగా ఉండాలి. ఆహా
నా నెక్స్ట్ ఇసుకపల్ల వారి అన్న.
బీరం బుల్స్ శ్రీగిరెడ్డి శ్రీనివాసరెడ్డి గారు, ఎర్రబల, ఖమ్మం మండలం, ప్రకాశం జిల్లా జత ప్రదర్శనిస్తున్నారు. ఆహా! ఏకా!
అన్న నెక్స్ట్ వాళ్ళ పేరు ఏం పేరు? డి
డి సిద్ధయ్య.
అన్న డి సిద్ధయ్య గారన్న, ఇసుకపల్ల గ్రామం.
ఆహా! ఏవో కేక! ఆహా! ప్రస్తుతానికి ఈ జత మొదటి స్థానంలో కొనసాగుతున్నాయి. ప్రస్తుతానికి మొదటి స్థానంలో కొనసాగుతున్నాయి. ఎల్లో రౌండ్ నాలుగవ రౌండ్ అండి. బీరం బుల్స్ చేగిరెడ్డి శ్రీనివాసరెడ్డి గారు, ఎర్రబాల, ఖమ్మం మండలం, ప్రకాశం జిల్లా జత ప్రదర్శనిస్తున్నాయి. ఆహా! ఏకా! ఆహా! బీరం బుల్స్ చేగిరెడ్డి శ్రీనివాసరెడ్డి గారు, ఎర్రబాల. ఆహా! ఏకా! ఆహా! ఇక్కడ బైకులు అడుగువాలండి, బైకులు దూరంగా పోవాలి. మూడవ వారు బయలుదేరి రావాలండి. శ్రీ సిద్ధయ్య గారు బయలుదేరి రావాలి మీరు. నాలుగవ రౌండ్ రెండు వేల అడుగుల దూరాన్ని పద్నాలుగు నిమిషాలు ఐదు సెకండ్లు పూర్తి చేసుకున్నాయి. మొదటి స్థానంలో కొనసాగుతున్నాయి. నాలుగు రౌండ్లు పూర్తి చేసుకుని వచ్చే రౌండ్ ఐదవ రౌండ్. చేగిరెడ్డి శ్రీనివాసరెడ్డి గారు, ఎర్రబల, ఖమ్మం మండలం, ప్రకాశం జిల్లా వద్ద ప్రదర్శనలు.
నా బొడిచర్ల జత కూడా వచ్చినాయన్న, త్రిండి నక్షత్రారెడ్డి గారు.
గొడిచెల్ల గ్రామం.
సమయం ఐదు నిమిషములు. సమయం ఐదు నిమిషములు. సమయం ఐదు నిమిషములు. శ్రీనివాసరెడ్డి గారు, ఎర్రబల, ఖమ్మం మండలం, ప్రకాశం జిల్లా ప్రదర్శనలో ఉన్నారు.
నా లైవ్ చూస్తున్న ప్రతి ఒక్కరు మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకున్నా. నెక్స్ట్ బి సిద్ధయ్య గారన్న, ఇసుకపల్ల, నంద్యాల జిల్లా అండి.
అన్నా, అవకాశం దూరంగా ఉండాలి మరి. అలా కోరుకొని ఇబ్బందిగా ఉంటుంది. నాలుగు నిమిషాలు. సమయం నాలుగు నిమిషములు. చేగిరెడ్డి శ్రీనివాసరెడ్డి గారు, ఎర్రబల, ఖమ్మం మండలం, ప్రకాశం జిల్లాల జత ప్రదర్శనిస్తున్నారు. ఎల్లో రౌండ్ ఐదవ రౌండ్ అండి. ఆహా
అన్న చెర్లో నాగులారం అన్న, ప్రకాశం జిల్లా చెర్లో నాగులారం, ఖమ్మం దగ్గర. అర్ధవీడు అర్ధవీడు మండలం అండి, చెర్లో నాగులారం, ప్రకాశం జిల్లా.
ఆహా సమయం మూడు నిమిషములు ఉన్నది. సమయం మూడు నిమిషాలు. వీరంబుల్స్ చేగిరెడ్డి శ్రీనివాసరెడ్డి గారు. ఆహా ఏకా ఆహా. ఏమో కేక, ఆహా. అయ్యా ఆగాలి, ఎక్కడ ఉండాలి అక్కడ ఆగాలి మరి. లైన్ పూర్తిగా తెచ్చే తర్వాత చేయొత్తాను కమిటీ వారు. బీరం బుల్స్ చేగిరెడ్డి శ్రీనివాసరెడ్డి గారు, ఎర్రబల, ఖమ్మం మండలం, ప్రకాశం జిల్లాల జత ప్రదర్శనిస్తున్నారు. ఆహా కేక మీకు సమయం రెండు నిమిషాలు. సమయం రెండు నిమిషములు ఉన్నది.
ఒకటి చార్జరు టైం లేదు ఇప్పుడు, వాళ్ళు స్పీడ్గా కొడతారు. ఇది పెట్టారు.
ఐదవ రౌండ్ రెండు వేల ఐదు వందల అడుగుల దూరాన్ని పద్దెనిమిది నిమిషముల ఇరవై సెకండ్ల పూర్తి చేసుకున్నాయి. పద్దెనిమిది నిమిషముల ఇరవై సెకండ్ల పూర్తి చేసుకున్నాయి. బీరం బుల్స్ ఐదు రౌండ్లు పూర్తి చేసుకున్నాయండి. వెళ్ళే రౌండ్ ఆరవ రౌండ్. బీరం బుల్స్ చేగిరెడ్డి శ్రీనివాసరెడ్డి గారు ఎర్రబాలెం. మీకు సమయం ఆఖరి నిమిషం అండి సుబ్రహ్మణ్యేశ్వరరెడ్డి గారు, ఆఖరి నిమిషము. ఆహా కేక! అలాగే ఎక్కడ ఉండేవారు అక్కడే ఉండాలి. మీరు లేండి అబ్బా మీరు. ముప్పై సెకండ్లు సమయం, ముప్పై సెకండ్లు. ఆహా, ఇరవై సెకండ్లు, ఇరవై, పది, ఆహా, ఐదు. టేపు టేపు ఎటు రావాలి? టేపు ఇటుదేనా? టేపు ఇటు జరిగాయా? పద్నాలుగు.
శ్రీవల్లి దేవ సుబ్రహ్మణ్య స్వామి వారి ఆశీస్సులతో చేగిరెడ్డి శ్రీనివాసరెడ్డి గారు, ఎర్రబల, ఖమ్మం మండలం, ప్రకాశం జిల్లాల జత లాగిన దూరము రెండు వేల ఐదు వందల అరవై నాలుగు అడుగుల ఐదు ఇంచులు. అనగా ఐదు రౌండ్లు పూర్తి చేసుకుని తిరిగి ఆరవ రౌండ్లో అరవై నాలుగు అడుగుల ఐదు అంగుళాలు లాగి రెండవ జత మొదటి స్థానంలో కొనసాగుతున్నాయి. ప్రస్తుతానికి మొదటి స్థానంలో కొనసాగుతున్నాయి.